అండి అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియోలో మసాజ్ గురించి కొన్ని విషయాలు మాట్లాడాలి అనుకుంటున్నాను. యాక్చువల్లీ చాలా ఇంట్రెస్ట్ వీడియో అని చెప్పాలి. ఇది చాలా ఎక్సైటెడ్గా ఉండండి, ఎందుకంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో ఇద్దాం అనుకుంటున్నాను. వీడియో ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎగ్జాక్ట్లీ మసాజ్ గురించి రీసెంట్ డేస్లో కూడా చాలామంది మాట్లాడుకుంటున్నారు. సో మసాజింగ్ వల్ల ఏమన్నా యూజ్ ఉంటుందా లేదా, సో ఇది ఆడవాళ్ళే చేయించుకోవాలా లేదా మగవాళ్ళు చేయించుకోవాలా, సో ఈ విధంగా కొన్ని కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. అవన్నీ క్లారిటీ ఇచ్చేద్దాము. అండ్ ఫస్ట్ ఏంటంటే నార్మల్గా ఈ మసాజ్ చేయించుకోవడం వల్ల అసలు ఏమైనా యూజెస్ ఉంటాయా అంటే ఖచ్చితంగా యూజ్ ఉంటుంది అనమాట. ఎందుకంటే నార్మల్గా దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది ఫస్ట్ చెప్తాను. ఎందుకంటే ఎవరన్నా అంటే నిద్ర లేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళైనా సరే, లేదంటే బాడీ పెయిన్స్ ఇలాంటివి ఎక్కువగా వస్తున్నట్లయినా కానీ, అండ్ బ్లడ్ సర్క్యులేషన్ బాగుండాలి అని అనుకునే వాళ్ళైనా సరే డెఫినెట్లీ మసాజ్ చేయించుకోండి అనమాట. అంటే ఇది నార్మల్గా మసాజ్ సెంటర్స్ ఇలాంటివి బయట ఉంటూ ఉంటాయి, గర్ల్స్కి ఉంటాయి అండ్ బాయ్స్కి కూడా ఉంటాయి అనమాట. అండ్ ఇది ఇద్దరు చేయించుకోవచ్చు ఎవరికైనా సరే. అంటే ఇలాంటి పెయిన్స్ కానీ లేదంటే నార్మల్గా స్కిన్ గ్లో కోసం కూడా మసాజెస్ చేయించుకుంటూ ఉంటారు. అంటే మసాజ్ ఒకటే అయినా కూడా దానివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో అది చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వీటన్నిటితో పాటుగా హెడేక్ కానీ, ఎవరికైనా ఎక్కువగా విపరీతంగా తలనొప్పి వస్తున్నా కానీ, లేదంటే అదర్ డిసీజెస్ ఏవైతే ఉంటాయో అవి కూడా, అంటే I mean cancer కావచ్చు, ఎగ్జాక్ట్లీ కొన్ని కొన్ని డిసీజెస్ రాకుండా ఉండటానికి మసాజ్ అనేది చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. మెయిన్గా ఇంపార్టెంట్ విషయం ఏమిటి అంటే ఇక్కడ స్ట్రెస్ అనమాట. చాలామంది అంటే వర్క్ వల్ల కావచ్చు, లేదా ఏదైనా ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల కావచ్చు, రీజన్ ఏదైనప్పటికీ చాలామంది ఎక్కువ ప్రెషర్ తీసుకుంటూ ఉంటారనమాట, స్ట్రెస్కి లోన్ అవుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా చేయించుకోవచ్చు. బట్ ఇది రెగ్యులర్గా చేయించుకోవాల్సిన అవసరం లేదండి. weekly once or twice అట్లా చేయించుకోవచ్చు, లేదంటే మీరు మంత్లీ వన్స్ అయినా కూడా చేయించుకోవచ్చు అనమాట. సో అలా చేయించుకోవడం వల్ల ఖచ్చితంగా సూపర్ బెనిఫిట్ అయితే ఉంటుంది. దీనివల్ల మీకు ఏం లాస్ ఏమి ఉండదు చెప్పాలి అంటే. రీసెంట్ డేస్లో చాలామంది ఇలాంటివి చేయించుకుంటున్నారు అండ్ మీరు మేబీ చేయించుకోవాలనుకున్న కూడా డెఫినెట్లీ చేయించుకోవచ్చు అనమాట. అందులో ప్రాబ్లం అయితే ఏం లేదు. అండ్ ఇంకోటి ఏంటి అంటే మీరు నార్మల్గా పార్లర్స్కి ఇట్లా వెళ్ళకుండా, సో అక్కడ మనీ అంతంత ఖర్చు పెట్టాల్సి వస్తుందని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఎగ్జాక్ట్లీ కొంచెం మనీ పరంగా తీసుకున్నట్లయితే మనీ అయితే ఖర్చు అవుతుంది పార్లర్స్లో. I think massage సెంటర్స్కి వెళ్ళినట్లయితే వాళ్ళు కొంచెం మనీ అయితే బాగానే అడుగుతారు. బట్ ఇలా కాకుండా ఓన్గా చేసుకోవాలి ఇంట్లోనే ఏదన్నా అనుకుంటే మీరు హెర్బల్ ఆయిల్స్ ఉంటాయి కదా, సో వాటిని యూజ్ చేసుకోవచ్చు. మీరు ఇంట్లో అయినా ఎవరైనా సపోర్ట్ తీసుకొని, I think మీరు మ్యారీడ్ పర్సన్స్ అనుకోండి, ఒకవేళ సపోజ్ చెప్తున్నాను, సో మీ హస్బెండ్ సపోర్ట్ కానీ మీ వైఫ్ సపోర్ట్ కానీ ఖచ్చితంగా తీసుకోవచ్చు అనమాట. లేదంటే మీరు క్లెన్సర్ లాగా మిల్క్ ఉంటుంది కదా, పచ్చి పాలు, దాంతో కూడా మీరు మసాజ్ చేసుకోవచ్చు. అండ్ స్కిన్ చాలా చాలా బ్రైట్ అవుతుంది, స్కిన్ మీద ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ పోతాయి, చాలా మంచి రిలీఫ్ అయితే వస్తుంది అనమాట.
ఇందులో యాక్చువల్లీ కపుల్స్ అయితే చెప్తున్నాను, సిగ్గుపడాల్సిన అవసరం ఏం లేదు. సో మీరు నార్మల్గా మీ ఫ్రీ టైం అనేది ఉంటుంది కాబట్టి కొంచెం టైం అంటే కొంచెం ఖాళీ టైం ఉన్నప్పుడు చూసుకోవాలన్నమాట. ఇలాంటివి అంటే ఏదో అప్పటికప్పుడు సడన్గా మసాజెస్ అన్నట్లు కాకుండా కొంచెం రిలీఫ్గా అంటే I think రిలాక్స్గా ఉన్నప్పుడు చేసుకుంటే బెటర్ అనమాట. కొంచెం టైం తీసుకొని ఒక 2 అవర్స్ ఖాళీగా ఉంటాము, సో ఎలాంటి వర్క్స్ లేవు అనుకున్నప్పుడు ఇలాంటివి చేసుకోవచ్చు అనమాట. సో ఒకరికొకరు కూడా మీరు చేసుకోవచ్చు ఇష్టం ఉంటే, I think problem లేదు అనుకుంటే యాక్చువల్లీ ఇంకా మంచిదే అనమాట. అండ్ రిలేషన్లో కూడా మీరు ఇలాంటివి అంటే కొన్ని విషయాల్లో ఏంటంటే కొంతమంది సిగ్గుపడుతూ ఉంటారు. యాక్చువల్లీ హస్బెండ్ వైఫ్ మధ్య సిగ్గుపడాల్సిన అవసరం లేదనమాట. కపుల్స్ మధ్య అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో అంటే మీరు ఎవరైనా అంటే సపోర్ట్ అంటే ఎగ్జాక్ట్లీ ఎవరి సపోర్ట్ వాళ్ళ సపోర్ట్ తీసుకోలేరు కదా. సో అందుకోసం చెప్తున్నాను, కపుల్స్ అయితే మాత్రం హ్యాపీగా మీరు ఒకరికొకరు సపోర్ట్ తీసుకొని ఇలాంటివి చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అలాగే మీ అందరికీ ఒక డౌట్ కూడా ఫామ్ అవ్వచ్చు, అంటే ఇప్పుడు మసాజ్ అంటే ఏంటి, అంటే ఫేస్ వరకే ఉంటుందా, లేకపోతే నెక్ వరకు ఉంటుందా, I think legs వరకు ఉంటుందా, లేకపోతే హ్యాండ్స్ వరకేనా ఏంటి అనేది కూడా. సో యాక్చువల్లీ బాడీ మసాజ్ అంటే టోటల్గా వస్తుంది, మన హెడ్ దగ్గర నుంచి మన లెగ్స్ వరకు కూడా టోటల్ మసాజ్ చేస్తూ ఉంటారనమాట. అండ్ అంటే బయటకు వెళ్ళి మీరు చేయించుకోమని కాదు, మీరు బయట కాకపోయినా ఇంట్లో అయినా కూడా చేసుకోవచ్చు అనమాట. ఓన్గా కాకపోయినా ఎవరైనా సపోర్ట్ తీసుకొని చేయించుకోవచ్చు. సో అంటే బాడీ అంటే మీరు హెడ్ దగ్గర నుంచి మీకు చాలామందికి బ్యాక్ పెయిన్ ఉంటుంది. యాక్చువల్లీ కొంతమందికి ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా మసాజ్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. దీనివల్ల ఏంటంటే మీకు ఏదైనా హెల్త్ అప్ అండ్ డౌన్స్ ఉన్నా అట్లాంటివి కూడా మీకు రికవరీ చేసుకోవచ్చు. అండ్ ఎన్ని బెనిఫిట్స్ అంటే మీరు స్కిన్ గ్లో పెంచుకోవచ్చు, హెల్త్ పరంగా చూసుకున్న బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ కపుల్స్ పరంగా తీసుకున్నా కూడా రొమాంటిక్గా కూడా వర్కౌట్ అవుతుంది అనమాట. అంటే మీరు దీన్ని ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను. సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ ఎవరైనా సరే మేబీ నేను చెప్పిన ఇలా ఉండాలి అనుకుంటే డెఫినెట్లీ చేయించుకోండి, అండ్ తప్పేం లేదు. కొంచెం మేము మనీ ఎక్స్పెన్సివ్ చేయగలం అనుకున్నప్పుడు మీరు మసాజ్ సెంటర్స్కి అలా వెళ్ళొచ్చు, లేదు అంత అవసరం లేదనుకుంటే మీరు ఓన్గా కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. సో దీనివల్ల అంటే చాలామందికి ఇలా చేసుకోవచ్చా లేదా, లేకపోతే ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయా, దీనివల్ల బెనిఫిట్స్ మాత్రమే ఉన్నాయా అంటే ఖచ్చితంగా 100% మంచి బెనిఫిట్సే ఉన్నాయి, లాసెస్ అయితే ఏమీ లేవు మసాజ్ చేయించుకోవటం వల్ల. సో ఖచ్చితంగా మీకు ఆ థాట్ ఉంటే డెఫినెట్లీ చేయించుకోండి అండ్ హెల్తీగా ఉండండి. Thank you so much friends. నేను వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. And thanks for watching, keep smiling. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye.